శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఇప్పుడు మీరు వింటున్న ఈ అద్భుతమైన సంఘటన అంగరైకు చెందిన సత్తూరు సుబ్రహ్మణ్యన్ గారి ఇంట్లో జరిగింది. సత్తూరు సుబ్రహ్మణ్యన్ గారి తల్లిగారు పరమాచార్య స్వామి వారి గొప్ప భక్తురాలు. పరమాచార్య స్వామి వారంటే ఆవిడకు అత్యంత భక్తి. తన ఇంట్లో ఒకసారి కోటి రామనామ జపం ఏర్పాటు చేశారు సుబ్రహ్మణ్యం గారు. సంకల్పం చేసి కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. కానీ రామనామ జపానికి ఎక్కువ మంది భక్తులు వచ్చేవారు కాదు. ప్రతిరోజు కేవలం కొద్ది మంది మాత్రమే వచ్చేవారు. జపం మొదలైన 2 రోజుల తర్వాత ఒక ఆమె సుబ్రహ్మణ్యం గారి ఇంటికి జపం కోసం వచ్చింది. వచ్చిన కొద్దిసేపటికే పెద్దగా ఏడవడం మొదలుపెట్టింది. ఆమె అలా రోదించడం చూసి సత్తూరు సుబ్రహ్మణ్యం గారి తల్లిగారు గాబరా పడ్డారు. ఆ ఏడుస్తున్న భక్తురాలను అనునయిస్తూ సుబ్రహ్మణ్యం గారి తల్లిగారు ఏమి జరిగింది అని అడిగింది. ఎలా చెప్పాలో నాకు తెలియడం లేదు మామి, మామి అంటే పెద్దావిడ అని తన పరిస్థితిని చెప్పడం ప్రారంభించింది. ఆమె ఇంటిలో నవరాత్రి పూజను పెద్ద ఎత్తున నిర్వహించారు. విజయదశమి తర్వాత ఒక విగ్రహంను మాత్రం వదిలి మిగతా అన్ని విగ్రహాలను అటక మీద పెట్టారు. ఒక కారణం కోసమని ఆ విగ్రహాన్ని అటకపైన ఉంచలేదు. అది పరమాచార్య స్వామి వారి విగ్రహం. అది చాలా మురికిగా ఉండి రంగు కూడా వెలిసిపోయింది. దాన్ని అటకపైన పెడితే మరుసటి సంవత్సరం విగ్రహం కొలువుకు వాడడానికి పనికిరాదని, కనుక దాన్ని శుభ్రపరిచి బాగు చేద్దామని వారి హాలులోని ఒక అలమారాలో ఉంచింది. నవరాత్రి అయిపోయిన కొన్ని రోజుల తర్వాత కోటి రామనామ జపం మొదలవ్వడంతో తను కూడా వెళ్తోంది. రామనామ జపం అయిపోయిన తర్వాత తను ఇంటికి తిరిగి రాగానే కొన్ని మాటలు వినబడడం మొదలయ్యింది. వాటిని శ్రద్ధతో వినగా నన్ను సత్తూరు ఇంట్లో ఇవ్వు అని అర్థమైంది. ఆ మాటలు వచ్చిన వైపు చూస్తే అక్కడ మహాస్వామి వారి విగ్రహం తప్ప వేరేది ఏమీ లేదు. కావున అది తనకు కలిగిన భ్రమ అని భావించి దాని గురించి పట్టించుకోలేదు. కానీ రోజూ తను నన్ను సత్తూరు ఇంట్లో ఇవ్వు అన్న మాటలు వినడం జరుగుతోంది. అది తన భ్రమ కాదని, నిజంగానే విగ్రహం మాట్లాడుతోందని అర్థం చేసుకుంది. కానీ తనకు ఏమి చేయాలో పాలుపోకపోవడంతో 2 రోజుల తర్వాత రోజంతా ఆ మాటలు వినబడడం మొదలయ్యింది. అందుకే రామనామ జపం కోసం సత్తూరు సుబ్రహ్మణ్యం ఇంటికి వచ్చిన ఆమె ఏడుస్తూ ఈ విషయాన్నంతా చెప్పింది. ఆవిడ బాధ ఏమిటంటే, విగ్రహం మాట్లాడుతోందంటే ఎవరైనా నమ్ముతారా? ఆ విషయం చెప్పకుండా ఆ విగ్రహాన్ని తెచ్చి అక్కడ పెడితే వారు ఒప్పుకుంటారా? పోనీ అది కొత్త విగ్రహం అయితే బహుశా ఒప్పుకుంటారేమో, కానీ ఇది చాలా పాత విగ్రహం, ఇంట్లో ఉంచుకోవడానికి ఎలా ఒప్పుకుంటారు? ఈ విషయాన్ని వారికి ఎలా చెప్పాలో తనకి అర్థం కాక బాధతో అలా ఏడ్చింది ఆ భక్తురాలు.
కానీ సుబ్రహ్మణ్యం తల్లిగారికి పరమాచార్య స్వామివారు బ్రహ్మజ్ఞాని అని, సర్వాంతర్యామి అని తెలుసు కాబట్టి ఆమెను ఓదార్చుతూ అనునయంగా ఈ విధంగా పలికింది. హే, ఆ విగ్రహం నుండి మాట్లాడింది పరమాచార్య స్వామివారే. నువ్వు నమ్మడం లేదా? ఇక్కడ జరిగే రామనామ జపాన్ని పరమాచార్య స్వామివారు వినాలనుకుంటున్నారు. అందుకు కావాల్సిన ఏర్పాట్లు మేము చేస్తాము అని చెప్పి అత్యంత భక్తి ప్రపత్తులతో ఆ విగ్రహాన్ని వారింటికి తీసుకుని వచ్చారు. ఆ విగ్రహాన్ని సత్తూరు వారింటిలో ఉంచిన తర్వాత ఆమెకు ఆ మాటలు వినబడడం ఆగిపోయింది. ఇదే అద్భుతమైతే ఆ విగ్రహం వచ్చిన తర్వాత ఎక్కువ మంది రామనామ జపానికి రావడం మొదలై దాన్ని దిగ్విజయంగా సంపూర్తి చేశారు. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సర్వం శ్రీ గురు దివ్యచరణారవిందార్పణమస్తు. స్వస్తి.